హరే రంగుడు, చూసావా, సాంబయ్య ఒక్కసారిగా ధనవంతుడైపోయాడు. నాకు తెలిసి పొలంలో ఏదన్నా గుప్త నిధి దొరికిందో ఏమో, ఊళ్ళో అందరూ అదే అనుకుంటున్నారు. నిజమే సామయ్య, ఓ రోజు సాంబయ్య పొలం దగ్గర నుండి మూడు మూటలు మోసుకురావడం నేను చూశాను. బహుశా మూటల్లో నిధుందేమో. మనకు కూడా అట్ట మూడు మూటలు నిధి దొరికితే ఇంకో నాలుగు తరాలు సంపాదించడం అవసరం లేదు కదా. ఒరే పిచ్చిమొద్దు, అట్లాంటి అదృష్టం కొంతమందికి మాత్రమే ఉంటుంది. ఆ సాంబయ్య తినడానికి కూడా తిండి లేని స్థితి నుండి ఇవాళ అద్దాల మేడ కట్టే స్థితికి వచ్చాడంటే ఎంత అదృష్టం ఉండాలి. నిజమేరా రంగడు, సాంబయ్య కుటుంబం ఇంకో నాలుగు తరాలు సంపాదించకపోయినా పర్లేదు, ఎందుకంటే వాళ్ళు గుప్తనిధితో బతికేస్తారు.
అలా వాళ్ళు ఊర్లో సాంబయ్య గురించి, అతనికి దొరికిన మూడు మూటల గురించి గుసగుసలాడుకుంటూ ఉన్నారు. అలా రోజులు గడుస్తున్నాయి. ఒక రోజున ధనవంతుడిగా మారిన సాంబయ్య మొదటి కొడుకు సుందరం,
నానా నానా, ఊళ్ళో అందరూ అనుకుంటున్నారు మనకి గుప్తనిధి దొరికిందని, నువ్వు పొలం దగ్గర నుండి మూడు మూటల బంగారం తెచ్చావని, అందుకే మనం ఒక్కసారిగా ధనవంతులమయ్యామని అంటున్నారు. నిజంగా మనకి అంత బంగారం దొరికిందా నాన్నా? మన దగ్గర మూడు మూటల బంగారం ఉందా? నిజం చెప్పు నాన్నా. రేయ్, వాటితో ఏం పని సుందరం నీకు? ఊళ్ళో వాళ్ళెవరైనా బాగుపడుతుంటే చూడలేరు. నువ్వింకోసారి దీని గురించి నా దగ్గర ప్రస్తావించొద్దు
అని చెప్పి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోయాడు సాంబయ్య. కాని సుందరానికి మాత్రం ఆ ప్రశ్న అలానే ఉంది.
మా నాన్న మా దగ్గర ఎందుకు ఈ విషయం గురించి దాస్తున్నాడు? ఊరి వాళ్ళు చెప్పినట్టుగా నిజంగానే మా నాన్నకి మూడు మూటల నిధి దొరికిందా? దొరికితే ఎక్కడో ఒక చోటు ఉండాలి కదా. ఈ విషయం గురించి చాలాసార్లు నేను తమ్ముళ్ళు అడిగినా నాన్న విసిగించుకుంటున్నాడు. ఏదో ఒకరోజు నాన్నే చెప్తాడులే. అంతవరకు నాన్న దగ్గర గుప్తనిధి గురించి మాట్లాడకుండా ఉండాలి
అని తనలో తాను అనుకుంటాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. సాంబయ్య మాత్రం ఒకరోజున కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. తను కింద పడ్డం చూసిన అతని కొడుకులు సుందరం, రాము, సుబ్బు పరుగు పరుగున వచ్చి ఏడుస్తూ ఉంటారు. వాళ్ళ నాన్నను చూసి ఇలా అంటారు
నాన్నా, ఏమైంది? లేగు అన్నయ్య, నువ్వెళ్ళి నీళ్ళు తీసుకురా.
అని అనగానే సుందరం లోపలికి వెళ్ళి నీళ్లు తీసుకుని వచ్చి సాంబయ్య మీద చల్లుతాడు. అలా కాసేపటికి సాంబయ్యకి మెలకువ వస్తుంది.
అన్నా, నాన్నని ఆసుపత్రిలో చూపిద్దాం, ఈ మధ్య చాలా నీరసంగా ఉంటున్నాడు. ఆ సరేరా సుబ్బు, ఆసుపత్రి వరకు వదిలేగాని నేనెళ్ళి వైద్యుని తీసుకొస్తాను
అని వైద్యుని తీసుకురావటానికి వెళ్ళి వైద్యుని తీసుకుని వచ్చి వాళ్ళ నాన్నకి చూపిస్తాడు. సాంబయ్య ఆ రోజు వరకు బాగానే ఉన్నాడు. కాని అలా కొన్ని రోజులు గడిచాక తను మంచాన పడ్డాడు. ఇప్పుడు లేచి కూడా నడవలేని స్థితి సాంబయ్యది.
హరే రాము, ఎలాగూ నాన్న ఇప్పుడు మంచాన పడ్డాడు, ఇంకా మనం ఆస్తిని పంచుకుందాం. చిన్న తమ్ముడు సుబ్బుని కూడా ఒకసారి పిలు
అని చెప్పగానే రాము సుబ్బుని పిలుస్తాడు. అప్పుడు మొదలైంది వాళ్ళ మధ్య గొడవ.
అరే, నేను అందరికంటే పెద్దవాణ్ణి కాబట్టి ఊరి చివర ఉన్న ఇరవై ఎకరాల మామిడి తోట నేను తీసుకుంటాను, మిగిలినవి మీరే తీసుకోండి. అన్నయ్య, నువ్వు ఇరవై ఎకరాల తోట తీసుకుంటే మరి మా పరిస్థితి ఏంటి? అలా ఏం కుదరదు, ముగ్గురం సరిసమానంగా పంచుకుందాం. అవునన్నయ్య, రాము అన్నయ్య చెప్పింది నిజమే, ముగ్గురం సరిసమానంగా పంచుకుందాం. అదేమీ కుదరదు, నాకు మాత్రం ఆ తోట మొత్తం కావాలి.
అలా ముగ్గురు ఆస్తి కోసమని గొడవ పడ్డం గమనించిన సాంబయ్య వాళ్ళని పిలుస్తాడు.
అరే ముగ్గురు ఇలా రండి, గొడవ పడకండి
అని పిలవగానే ముగ్గురు సాంబయ్య దగ్గరికి వెళ్లారు.
ఏం నాన్నా పిలిచావు, ఏమైనా కావాలా? హా, అవునరా, కాస్త మనశ్శాంతి కావాలి. ఈ గొడవలేంట్రా పెద్దోడా ఇంట్లో? నాన్నా, నీకెలాగో ఆరోగ్యం బాగోలేదు, అందుకే ముగ్గురం ఆస్తి పంచుకుంటున్నాం. వీళ్ళెవరూ నన్ను పెద్దోడుగా గుర్తించటం లేదు. ఆ ఆస్తి మీరు పంచుకోవడం ఏంట్రా? అది నా ఆస్తి, నేను గదా ఇవ్వాలి మీకు. మీకు నా ఆస్తి కావాలంటే మీ ముగ్గురు కలిసి మన పొలంలో మూడు రకాల పంటలు పండించాలి. ముందే చెప్తున్నా, ముగ్గురు కలిసికట్టుగా పంటల్ని పండిస్తే మీ ముగ్గురికి మూడు మూటలు పొలంలో దొరుకుతాయి. ఆ మూడు మూటలు తీసుకొని వచ్చి నా ముందు పెడితే అప్పుడు ఎవరికి ఏదివ్వాలో అది ఇస్తాను
అని చెప్తాడు. అలా చెప్పగానే మరో మాట మాట్లాడకుండా ముగ్గురు బయటికి వెళ్ళి,
అరే, మనం ఎలాంటి గొడవలు పడకుండా కలిసి పనిచేసి మనాస్తి మనం సంపాదించుకుందాం. నాన్న చెప్పినట్టు మూడు రకాల పంటలు పండిస్తేనే ఆ మూడు మూటల నిధి మనకి దొరుకుతుంది. ఆ నిధి దొరికితే ఇంక మనం ఆస్తి గురించి కొట్టుకోవాల్సిన అవసరమే ఉండదు. నిధి మనకి దొరికితే మనం ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బతకొచ్చు. ముగ్గురం కలిసి పనిచేద్దాం. ముందు ఎలాంటి పంటలు వెయ్యాలో ఆలోచించండి. నిజమే, మనకెందుకు ఈ గొడవలు? మన ముగ్గురం కలిసి పొలం దగ్గరికి వెళ్దాం. నాన్నని అడిగి ఎలాంటి పంటలు పండించాలో తెలుసుకుందాం
అని ముగ్గురు కలిసి సాంబయ్య దగ్గరికి వెళ్తారు.
నాన్న, నువ్వు పండించమన్న మూడు రకాల పంటలు ఏంటో చెప్తావా? నేను మంచాన పడున్నాన్రా, నేనేమీ చెప్పలేను. మీకిష్టమైనవి ముగ్గురు కలిసి ఆలోచించి పండించండి. నేను ఒక్క సలహా కూడా మీకివ్వను
అని సాంబయ్య కోపంగా చెప్పటంతో ముగ్గురు నిరాశగా వెనుదిరిగి పొలం దగ్గరికి వెళ్తారు. అలా ఒక వారం రోజుల్లోనే ముగ్గురు ఒక నిర్ణయానికొచ్చి రకరకాల పంటలు వేశారు. అలా ముగ్గురు కష్టపడి పనిచేస్తూ ఉంటారు. వర్షాలు బాగా పడ్డం, ముగ్గురు శ్రద్ధగా పనిచేయడంతో పంటలు కూడా చాలా బాగా పండుతాయి
అరే, నాన్న పంటలు బాగా పండితే మనకిక్కడ మూడు రకాల మూటలు దొరుకుతాయని చెప్పాడు. మరి మనకు అలాంటివేం దొరకలేదు. ఏమో అన్నయ్య, మనం ఒకసారి పొలంలో బాగా వెతుకుదాం
అని అంటాడు. అలా ముగ్గురు పొలం దగ్గరకు వెళ్తారు. కాసేపటికి ముగ్గురికి పొలంలో మూడు మూటలు దొరుకుతాయి.
అనయ్య పదండి, నాన్న మూడు మూటలు దొరికితే ఇంటికి తీసుకురమ్మని చెప్పాడు కదా, పదండి తీసుకువెళ్దాం. అవును రాము, పదండి వెళ్దాం.
అలా ముగ్గురు మూడు మూటలు మోసుకొని ఇంటికి వెళ్ళి ఆ మూటలని సాంబయ్య ముందు ఉంచారు.
నాన్న, నువ్వు చెప్పినట్టుగానే మాకు మూడు మూటలు దొరికాయి. ఇవిగో నువ్వే మాకు పంచిపెట్టు నాన్న. పంటలు కూడా మునిపటి కంటే చాలా బాగా పండాయి. నువ్వు చెప్పినట్టే ముగ్గురం కలిసికట్టుగా కలిసి పంటలు పండించాం
అని చెప్తాడు. దానికి సాంబయ్య సంతోషించి,
ఈ మూడు మూటలేరా నానిది. అప్పుడెప్పుడో మీ ముగ్గురు కలిసి ఏ పని చేయకుండా ఎప్పుడూ గొడవపడుతూ ఉంటే ఈ లోకంలో అన్నింటికంటే గొప్పనిది ఏంటంటే అది ఐకమత్యం అని చెప్పటానికి ఈ నాటకం ఆడాను. మీరెప్పుడూ గొడవపడకుండా ఉండాలని, సంపాదించే మార్గం నేర్చుకోవాలని మాత్రమే నేనానాడు ఆ మూడు మూటలు పొలంలో నుండి తెచ్చానని అబద్ధం చెప్పాను. నాన్నా, ఏంటి నాన్నా నువ్వు చెప్పేది? మరి ఆ మూడు మూటలు ఏంటి నాన్నా? ఈ మూడు మూటలు ఏంటో తెలుసా? మీ ప్రేమ, అనురాగం, ఆప్యాయతలేరా. మీ తల్లి చనిపోయిన తర్వాత మీరు ఈ మూడు గుణాల్ని కోల్పోయి కేవలం డబ్బు చుట్టూ తిరిగారు. మీరు కష్టపడి పనిచేసి కలిసికట్టుగా ఉంటే ఎంతకంటే ఎక్కువ సంపాదించుకోగలరని నేను నమ్మాన్రా. నాన్నా, మమ్మల్ని క్షమించు. నిజంగా ఈరోజు మాకు కళ్ళు తెరుచుకున్నాయి. మేము ఆస్తి కోసం కొట్టుకొని అదంతా నాశనం చేసుకునేవాళ్ళం. మాకు నిజమైన నిధేంటో ఇప్పుడు తెలిసింది. నువ్వు కష్టపడి సంపాదించిన ఆస్తి కంటే నువ్వు మాకు నేర్పిన ఈ జీవిత పాఠమే మాకు చాలా విలువైంది నాన్న. అవునాన్నా, డబ్బు కంటే అన్నదమ్ముల మధ్య అనుబంధమే గొప్పదని ఈరోజు అర్థమైంది. నీకు ఆరోగ్యం బాగోలేదో తెలిసినా ఆస్తి కోసమే కొట్టుకున్న మమ్మల్ని క్షమించు నాన్న. మేము కలిసి పనిచేయటం వల్ల ఈరోజు పంటలు ఇంత బాగా పండాయి నాన్న. ఒకరికొకరం సాయం చేసుకుంటే జీవితంలో ఏదైనా సాధించొచ్చు. మాకీ సత్యాన్ని నేర్పినందుకు ధన్యవాదాలు నాన్న. నా కోరిక నెరవేరింది. మీరు ముగ్గురు కలిసుంటే నలుగురు కాదు, ఇంకో పది తరాలు కూర్చొని తిన్నా తరగని సంపద మీ ఐకమత్యంలోనే ఉంది. ఈ పంటలతో వచ్చిన డబ్బు, పొలం మీ ముగ్గురికి సమానంగా చెందుతాయి. కానీ ఎప్పుడు ఈ మూడు మూటల్ని మాత్రం పోగొట్టుకోకండయ్యా.
అని అంటాడు. అలా ఆ రోజు నుండి సుందరం, రాము, సుబ్బు ఆస్తి గురించి ఆలోచించడం మానేశారు. సాంబయ్య చెప్పిన పాఠాన్ని గుండెల్లో పెట్టుకుని ముగ్గురు అన్నదమ్ముల్లాగా కలిసికట్టుగా వారి పొలంలో మరింత కష్టపడి పనిచేయడం ప్రారంభించారు. ఆ పొలమే వారికి నిజమైన నిధిగా మారింది. వాళ్ళ ఐకమత్యం చూసి ఊళ్ళో వాళ్ళు కూడా ఎంతో మెచ్చుకున్నారు. సాంబయ్య కూడా తన కొడుకుల మధ్య ప్రేమను చూసి ప్రశాంతంగా సంతోషంగా జీవించాడు.
ఒరే మళ్ళీ, చలికాలం మొదలైతే నాకిదొక సమస్యలా ఉంటుందిరా. సాయంత్రం అయ్యి నెమ్మదిగా చలి మొదలవుతుంటే కడుపులో ఏదైనా వేడివేడిగా పడితే తప్ప వేరే ఏ పని జరగటం లేదు. నీకే కాదురా, ప్రపంచంలో ప్రతి ఒక్కరికి అలాగే ఉంటుంది. అంతదాకా ఎందుకు, నాకు కూడా అంతే. కానీ చేతిలో చిల్లిగవ్వ లేకుండా ఎక్కడికి వెళ్ళినా మనల్ని ఎల్లగొట్టడం తప్ప ఇంకేం ఉండదు. అందుకే లోపల ఎంత కోరికున్నా మూసుకుని కూర్చున్నాను. మనసుంటే మార్గం ఉంటుందిరా. మన ఊర్లో అమాయకుడున్నాడు కదా, వాడి దగ్గరికి వెళ్తే ఎలాగోలా డబ్బులు రాబట్టుకోవచ్చు. ఒరే, ఊరందరూ ఎవరికి ఏ అవసరం వచ్చినా ఆ సుందరం ఇంటైపే చూస్తున్నారు. ఆడేమో ఒట్టి అమాయకుడు, ఎట్టాంటి చెత్త కారణాలు చెప్పినా డబ్బులు ఇచ్చేస్తానే ఉన్నాడు. అమ్మా అయ్యా సంపాదించిన ఆస్తులు ఉండేసరికి సరిపోయిందిలే. అవన్నీ లేకపోయి ఉంటే ఆడి పరిస్థితి ఏంటో కదా. ఆస్తులు లేవని ఇప్పుడు ఆలోచించుకోవటం ఎందుకురా, ఇప్పుడున్నాయి కదా వాడి దగ్గర, వెళ్ళి వాడేసుకుందాం పదా అని ఇద్దరూ కలిసి సుందరం ఇంటికి వెళ్తారు. రాజు, మళ్ళీ ఏంటి ఇలా వచ్చారు? ఇటువైపు ఏమైనా పనుండొచ్చారా? పని నీతో కాబట్టి నీ దగ్గరికి వచ్చాం. నాతో పనా? సరే, ఏంటో చెప్పండి. ఇదిగో మల్లిగాడు వాళ్ళ అమ్మమ్మని చూడాలని అనుకుంటున్నాడు. వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి ఉత్తి చేతులతో వెళ్తే బాగుండదు కదా, అందుకే కాస్త తినటానికి ఏవో ఒకటి తీసుకెళ్లాలనుకుంటున్నాడు. కానీ పాపం ఏ పని లేకుండా వీడికి డబ్బులెలా వస్తాయి? అవును నిజమే, ఏ పని లేకపోతే డబ్బులెలా వస్తాయి? మరిప్పుడెలా? నీ మనసు చాలా పెద్దది కదా సుందరం. వాళ్ళ అమ్మమ్మ అంటే నీకు అమ్మమ్మ లాంటిదే కదా. మీ అమ్మమ్మ దగ్గరికి వెళ్తే నువ్వేమి తీసుకెళ్తావో అవన్నీ వాడు వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి తీసుకెళ్ళడానికి నువ్వు డబ్బు సాయం చేస్తే చాలు. ఓ అలానా, సరే అయితే ఇప్పుడే వస్తాను అని చెప్పి లోపలికి వెళ్ళి కొంత డబ్బు తీసుకొచ్చి మళ్ళీ చేతిలో పెడతాడు సుందరం. రాజు చెప్పిన అబద్ధాలు నమ్మి అంత డబ్బు చేతిలో పెట్టడంతో సుందరం అమాయకత్వానికి మళ్ళీ నవ్వుకుంటాడు. మారు మాట్లాడకుండా ఆ డబ్బు తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అయ్యో, అమ్మమ్మను అడిగినట్టు చెప్పడం మర్చిపోయానే. సరే, వాళ్ళెటెల్లారో చూసి చెప్పొస్తాను. ఇక డబ్బులు తీసుకున్న రాజు మళ్ళీ నేరుగా ఊళ్ళో ఉన్న పకోడీ బండి దగ్గరికి వెళ్ళి వేడివేడిగా పకోడీలు వేయమని చెప్తారు. ఎరమలిగా, పొద్దున్నే వచ్చి నా దగ్గర అరవడిగావు, నీ చేతిలో రూపాయి లేకుండా మళ్ళీ వచ్చి పకోడీలు కావాలంటున్నావా? అరువు పెట్టాల్సిన అవసరం నాకేముంది? ఈ నెల రోజులు వరుసగా నీ దగ్గర పకోడీలు తిన్నా అయిపోనంత డబ్బులు నా దగ్గర ఉన్నాయి. నీకెప్పుడైనా పదో పరకు అవసరం పడితే మొహం ఆడపడకుండా అడుగు, ఇస్తా.
అంటూ తన దగ్గరున్న డబ్బులు చూపిస్తాడు మళ్ళీ.
చేతిలో పది పైసల పనిలేదు వీడికి. ఇంత డబ్బు ఎలా వచ్చిందబ్బా? ఎలాగైనా సరే వీడికింత డబ్బు ఎలా వచ్చిందో తెలుసుకుని తీరాల్సిందే. ఒరే మళ్ళీ, నువ్వు తెలివైన వాడవని తెలుసురా. నీకు అరువు ఇవ్వవనేది నువ్వు డబ్బులు ఇవ్వలేవని కాదు, ఇస్తే నీ తెలివిని ఉపయోగించి డబ్బులు సంపాదించడం మానేస్తావేమో అని. అంతే. ఇప్పుడు చూడు ఎలా డబ్బులు సంపాదించావో. అన్నట్టు ఏ పని చేసావురా ఇంత డబ్బు సంపాదించావు?
నేను పనిచేయడం అనేది కళ్ళ, తెలివితో డబ్బు సంపాదించాను. మన ఊర్లో అమాయక చక్రవర్తి సుందరం ఉన్నాడు కదా, అతని దగ్గరికి వెళ్ళి మా అమ్మమ్మ దగ్గరికి వెళ్తున్నానని కొంత డబ్బు అవసరమని చెప్పాను. అంతే, ఇచ్చేశాడు. వాడికి ఆస్తులున్నాయి కాబట్టి ఏమాత్రం వెనకాడకుండా అందరికీ అప్పులు ఇచ్చేస్తున్నాడు, బాగానే నెగ్గుకొస్తున్నాడు. కానీ లేదంటేనా మన ఊరోళ్ళు చేసే మోసాలకి ఎప్పుడో పారిపోయేవాడు, పిచ్చోడయ్యేవాడు అని మళ్ళీ చెప్తుండగా సుందరం ఊరంతా తిరిగి చివరికి అక్కడికి వస్తాడు. మళ్ళీ రాజు ఇక్కడున్నారా? మీకోసం ఊరంతా వెతికొస్తున్నాను. ఇందాక చెప్పడం మర్చిపోయాను, అమ్మమ్మని అడిగినట్టు చెప్పండి, వీలుంటే ఒకసారి రమ్మనండి ఇంటికి. ఆ అలాగలాగే.
అయ్యో, అమ్మమ్మని మేం తీసుకొస్తాం కదా బాబు, తప్పకుండా తీసుకొస్తాం. కానీ దానికంటే ముందు ఆవిడ ఇక్కడ ఉండగలదో లేదో చూసుకోవాలి కదా. అసలే ముసలవ్వకి కొంచెం చాదస్తం ఎక్కువ. మళ్ళీ ఇంత దూరం తీసుకొచ్చాక ఆవిడికి ఇక్కడుండడం నచ్చకపోతే నువ్వు బాధపడతావు కదా.
అవునవును, అది కూడా నిజమే కదా, మరిప్పుడెలా?
అందుకే మేమే మీ ఇంటికి వస్తాం. కొద్ది రోజులు మీ ఇంట్లో ఉండి చూస్తాము. ఆవిడని తీసుకురావడానికి అనుకూలంగా ఉందనుకో తీసుకొస్తాం. మేమే నీ చుట్టాలమనుకో.
తన భార్య తెలివికి సుధాకర్ ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు. సరే సరే, అమ్మా నాన్న నా చిన్నప్పుడే చనిపోయారు. అప్పటినుంచి నా ఇంటికి అప్పుడప్పుడు మన ఊరి వాళ్ళు రావటం తప్ప చుట్టాలు అనేవాళ్ళెవరూ రాలేదు. ఇప్పుడు మీరు వస్తానంటే ఎందుకు కాదంటాను చెప్పండి, ఇప్పుడే రండి. ఒరే మళ్ళీ మనం కేవలం ఈ అమాయకుడి దగ్గర డబ్బులు మాత్రమే తీసుకోవాలని చూస్తాం, కానీ ఈ భార్యాభర్తలు ఏకంగా వాడింటినే దోచుకోవాలని చూస్తున్నారా బాబు. మరి అతనికి వీళ్ళు మోసం చేస్తున్నారని చెప్పేస్తే ఎలా చెప్తారా? మనం చెప్పిన అబద్ధాన్ని వాళ్ళు కొనసాగించి చెప్పారు. వాళ్ళు చెప్పింది అబద్ధం అని చెప్తే మనం చెప్పింది కూడా అబద్ధమే అవుతుంది కదా. కాబట్టి మనకి దొరికింది ప్రాప్తం అనుకుని మూసుకొని డబ్బుతో సర్దుకోవటమే అని అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత కాసేపటికి సుధాకర్ తన భార్య వైదేహితో కలిసి సుందరం ఇంటికి వెళ్తాడు. బాబు, మేమిక్కడ ఉండటం మీకేమీ ఇబ్బంది లేదు కదా? భలే వారండి, ఇది మీ ఇల్లు, మీరు నా ఇంటికి వచ్చిన అతిథులు, మీకేం కావాలో చెప్పండి, నేను మీ ముందు పెడతాను. ఇక్కడ మీరున్నన్ని నాళ్ళు పని ముట్టుకోవటానికి వీల్లేదు, ఏదైనా నాకు చెప్పండి, నేను చేస్తాను అని చెప్తాడు. అదే అదునుగా తీసుకున్న భార్యాభర్తలు సుందరంతో అన్ని పనులు చేయించుకుంటూ ఇంట్లో సకల వైభోగాలు అనుభవిస్తూ ఉంటారు.
బాబూ, మీ అమ్మా నాన్న సంపాదించిన ఆస్తిపాస్తులతో పాటు చాలా బంగారమే ఉందని తెలిసింది. అదంతా నిజమేనా?
నిజమే, దాన్ని ఏం చేయాలో తెలియక అలా ఒక మూలం దాచిపెట్టాను.
అవునా? మరి మాకు చూపించనే లేదు.
ఇప్పుడే చూపిస్తాను అని వెళ్ళి లోపల గదిలో ఉన్న బంగారాన్నంతా తీసుకునొచ్చి వాళ్ల ముందు పెడతాడు సుందరం. అంత బంగారం చూసేసరికి వైదేహి కళ్ళు వెలిగిపోతాయి. ఎలాగైనా ఆ బంగారాన్నంతా సొంతం చేసుకోవాలి అనుకుంటుంది.
ఇంత సొమ్ము నీ దగ్గరుంటే ప్రమాదం బాబూ. ఎవరైనా దొంగలు నీ ఇంట్లోకొచ్చి నిన్ను కొట్టి బంగారాన్ని దోచుకెళ్ళే అవకాశం ఉంది. నీ మేలు కోరి నేనొక పని చేయదలిచాను. అదేంటంటే, నీకు ప్రమాదం రాకుండా చూసుకునే బాధ్యత మా మీదుంది కనుక ఈ బంగారాన్ని మా దగ్గర ఉంచుకుంటాం. మా ఇంటికి తీసుకునెళ్ళి నీకు ఎటువంటి ప్రమాదం రాకుండా కాపాడుతాం.
నాకు ప్రమాదం రాకుండా కాపాడాలనుకుంటున్నారంటే మీరు నిజంగా దేవుడు నా కోసం పంపించి చుట్టాలే అనుకుంటా.
అంటే ఇప్పుడు మేం బంగారం తీసుకుని వెళ్ళొచ్చు కదా బాబు?
ఆ, తప్పకుండా వెళ్ళొచ్చు. అప్పుడే నేరుగా ఇంట్లోకి వడివడిగా నడుచుకుంటూ వచ్చింది పూటకూళ్ళమ్మ.
నువ్వు పూటకోలమ్మ కదా, ఇక్కడికెందుకొచ్చావు? అదేంటి, నాకు ఈ ఇల్లు అనుకూలంగా ఉందా లేదా అనే కదా మీరు చూడ్డానికి వచ్చారు. ఇప్పుడు నేనెందుకు వచ్చానని అడుగుతున్నారేంటి?
అని పూటకూళ్ళమ్మ అనగానే వైదేహికి అనుమానం వచ్చి పూటకూళ్ళమ్మని పక్కకి తీసుకుని వెళ్తుంది.
ఏమ్మా, నీకు ఇక్కడుండడం అనవసరం. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తే నీకే మంచిది. లేదంటే ఏంటి? లేదంటే ఏం చేస్తావు? భయపెడుతున్నావా? మీరిక్కడ చేస్తున్న మోసం నా వరకు వచ్చింది. ఇంకా ఎంతమందిని ఎట్టా మంచి ముసుగులో మోసం చేస్తారు? కిందటిసారి ఊర్లో ఇంకొక పకోడి బండి పెట్టించారు. కల్తీ వ్యాపారం చెయ్యాలని చూశారు. అది బెడిసి కొట్టినా మీ తెలివితోటి తప్పించుకున్నారు. ఎట్టాగైతేనేమి కల్తీ వ్యాపారం చేయడం మానుకున్నారు కదా అనుకున్నాను. కాని ఎట్టా ఒక అమాయకుణ్ణి మోసం చేస్తా ఉంటే చూస్తూ ఊరుకోలేను. నేనెక్కడుండగా నీ పప్పులుడక నేను పోయి నీ వ్యాపారం చేసుకో, లేదంటే నీ బండారం పంచాయతీలో పెడతాను.
అని పూటకూళ్ళమ్మ బెదిరించేసరికి ఇంక చేసేదేమీ లేక ఆ బంగారాన్ని అక్కడే వదిలేసి భార్యాభర్తలు అక్కడి నుంచి తట్టాబుట్టా సర్దుకొని వెళ్ళిపోయారు. అప్పటినుంచి పూటకూళ్ళమ్మ సుందరాన్ని ఎవ్వరూ మోసం చేయకుండా సొంత మనవల్లా కాపాడుతూ వస్తుంది. అమ్మమ్మ, నువ్వు నన్ను ఎంత ప్రేమగా చూసుకుంటున్నావు, నేను నీకింతకు ముందే తెలుసా?
ఏ జన్మలో మనకి ఏ బంధం ఉందో మనవడా, ఇట్ట ఈరోజు మనల్ని దేవుడు కలిపాడు. బహుశా నాకు మనవడుండుంటే నీలానే ఉండేవాడేమో. ముందే తెలియడమేంటి మనవడా, నేనే వేరే ఊర్లో పనులు మీద తిరుగుతున్నా కాబట్టి నీ దగ్గరికి రాలేకపోయాను. మీ అమ్మ నా అక్క కూతురు గదూ, నువ్వు నా యొక్క మనవడవంటే నా మనవడవేగా.
అంటే ఎప్పుడు నాతోనే ఉంటావా? నన్ను వదిలి వెళ్ళవు కదా?
నిన్నుదిలి ఎక్కడికి వెళ్ళను. నా పనులన్నీ పూర్తి అయిపోయాయి. ఇక నుంచి నేనున్నంతకాలం నీతోటే ఉంటాను బాబు.
అని పూటకూళ్ళమ్మ సుందరానికి మాటిస్తుంది. అప్పట్నుంచి సొంత మనవల్లా చూసుకుంటూ సుందరానికి కొద్ది కొద్దిగా లోకజ్ఞానం నేర్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది పూటకూళ్ళమ్మ.